కేంద్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం జస్ట్ వెయిట్ ఫర్ చిల్డ్రన్ ఆధ్వర్యంలో నీడ్స్ ఎన్జీఓ పర్యవేక్షణలో దేశవ్యాప్త కార్యక్రమంలో భాగంగా బుధవారం బాల్య వివాహ రహిత భారత్ ప్రచారాన్ని narasaraopet లో ప్రారంభించారు. అందరూ భాగంగా స్థానిక లింగంగుంట్లలోని శంకరభారతీపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు బాల్య వివాహాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థుల చేత బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి రవికుమార్ మరియు జిల్లా అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. palanadu జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు విద్యార్థుల ర్యాలీని ప్రారంభించి అనంతరం వారిచే ప్రతిజ్ఞ చేయించారు.
బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం.
భారత్ ప్రోగ్రామ్ని ఢిల్లీలో women and child welfare minister గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనకి 18 సంవత్సరాలు నిండని ఆడపిల్లలు కానీ, 21 సంవత్సరాలు నిండని మగపిల్లలు కానీ వివాహం చేసుకోకూడదు. 18 సంవత్సరాలు నిండిన వారిని అందరినీ కూడా బాలలుగానే పరిగణిస్తాం కాబట్టి బాల్య వివాహాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు.
బాల్య వివాహం అంటే మీకు అర్థమవుతుందా? చాలా చిన్నతనంలో పెళ్లి. ఎంత చిన్న, ఎంత చిన్న? అమ్మాయిలకి 18 సంవత్సరాల కన్నా ముందు వయసులో అండ్ అబ్బాయిలకి 21 సంవత్సరాల తక్కువ వయసులో పెళ్లి చేస్తే దాన్ని బాల్య వివాహం అంటారు. అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇష్టపడి చేసుకున్నా సరే అది చట్టరీత్యా నేరం.
ఈరోజు చైల్డ్ మ్యారేజ్ మీద ఆంధ్రప్రదేశ్లో Kailash Satyarthi programme plus women and child welfare వారు, పీడీ గారు, ఎంఈఓ, డిఈఓ మేడం గారు, మరి కలెక్టర్ గారు, ముఖ్యంగా కలెక్టర్ గారు అరుణ్ బాబు గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఇచ్చేసి వారు సందేశం, అమూల్యమైన సందేశం ఇచ్చారు. కనుక ఈరోజు చాలా గొప్ప దినము, మేము ఎంతో సంతోషించాము. కనుక మా ఆర్గనైజేషన్ నీడ్స్ ఆర్గనైజేషన్ తరఫున డైరెక్టర్గా నేను మీ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. సహకరించిన ప్రెస్ వారికి, ఈ స్కూల్ యాజమాన్యానికి, కలెక్టర్ గారికి, సిబ్బందికి మరి ఒకసారి వందనాలు తెలుపుకుంటూ, Kailash Satyarthi programme justice and just right for the children వారి తరపున మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ 27 నవంబర్న చాలా గొప్ప ప్రెస్టీజియస్ ప్రోగ్రాంగా జరిపారు భారతదేశం అంతటా. అందుకు మా ఆర్గనైజేషన్ ఈరోజు ఇంత చక్కగా నిర్వహించినందుకు సహకరించిన పెద్దలకు, మరి మా స్టాఫ్ శ్యాంపాలు, ప్రేమ్ కుమారు మరియు ఇంకా తదితరులు కూడా సహకరించారు. ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, సహకరించినందుకు మా అందరికీ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.